హాయ్, నమస్తే అండి. అమ్మ మినీ గార్డెన్కి welcome. నా పేరు తిరుపతమ్మ. చూసారా, కొత్తగా పూసినాయి మా తోటలో ఈ పూలు, ఎంత బాగున్నాయి చూడండి. వీటిని సెంగల్వ పువ్వు అంటారంట. చూడండి ఎంత బాగుంది చూడటానికి, మన మైకుల్లాగా ఉన్నాయి. వీటినే లిల్లీ పూలు కూడా అంటారంట. ఈ పూలు చూసారా ఎంత బాగున్నాయో చూడటానికి, మైక్ ఆకారం. వీటిని లిల్లీ కూడా అంటారంట. ఏం లిల్లో నాకు తెలియదు అంటే, నాకు తెలిసిన మట్టుకైతే సెంగల్వ పువ్వు అని అంటారు. విష్ణుమూర్తి చాలా ఇష్టం అంటండి ఈ పూలు, అందుకే ఎంత బాగున్నాయి చూడండి. కలర్ చూడండి, గుత్తులాలు వస్తాయి. ఎండాకాలమే వస్తాయి, వర్షాకాలంలో రావు. అసలు ఈ చెట్టు ఎండిపోయింది అనుకున్నా, నాకు తెలియక. ఇట్లా ఎండిపోయినట్టు ఏంది ఇది ఎండిపోయింది అనుకున్నా, కానీ ఇది ఇట్లా వచ్చినాయి. ఇట్లా వచ్చినాక పూలు వచ్చినాయి. ఫస్ట్ నేను పెట్టడం ఫస్ట్ అండి ఇది. ఈ పూలు చూసి నాకు ఇష్టం అని తీసుకొని పెట్టుకున్నా. స్వామివారికి ఇష్టం అంట ఈ పూలు, అందుకే తీసుకొచ్చేసాను. పోయింది కదా మొక్క అనుకున్నా, కానీ ఇట్లా వస్తాయని నాకు తెలియదు. ఇట్లా వచ్చినాయి, వచ్చి పూలు కూడా బాగా కాసినాయి అన్నీ. ఇప్పుడు ఆనందం అనిపించింది ఇట్లా వచ్చినాక. చూడండి ఎంత బాగుంది. ఒక్కోదానికి ఇది తెంపానండి పొద్దున, ఈ రెండు తెంపా. ఇవన్నీ రెండు మూడు రోజులు ఉంటుందండి ఈ పువ్వు. కలరు చేంజ్ అవుతుంటుంది కానీ పువ్వు మట్టుకి రెండు మూడు రోజులు ఉంటుంది. అందుకే వేసి దీంట్లోనే చూడండి ఎన్ని వచ్చినాయి. నా ఉల్లిపాయలు అలా ఉన్నాయి కింద అయితే, బాగా అనిపించింది, అందుకే వేసుకున్నా. ఇటు అవి పడుతున్నాయి. ఇవి చూడండి, మొన్న నేను కట్ చేసి లిక్విడ్ ఇచ్చాను కదండి కాఫీ పొడితోటి. చూడండి ఎట్లా ఎగురు వచ్చినాయి. వీటికి చూడండి మొగ్గలు చూడండి, చెట్లు ఎట్టా పచ్చబడిందో, బాగున్నాయి చెట్లు కూడా మంచిగా తయారైనాయి. టమాటాలు కొన్ని ఉన్నాయి, అన్నీ తెంపుతున్నా, ఎందుకంటే అయిపోతున్నాయి, ఎండలు ముదిరినాయి కదా, అయిపోతున్నాయి. ఈ తెంపుకొని ఈ నాలుగు కాయలు పండినాక ఇది తీసేసి మట్టి ఎండ పెట్టుకొని తయారు చేసుకోవటమే. మళ్ళీ ఈ ఉన్న పండిని పండిని తెంపేసుకుంటున్నా. కొన్ని కొన్ని చెట్లు అయితే పీకేసానండి. ఇది గోరు చిక్కుడు చూడండి, రెండు మొక్కలే పెట్టాను, రెండు గింజలు పెడితే రెండు మొలిసినాయి. వస్తుంది. పూత అయితే గిల్లేస్తున్నా, ఎందుకంటే చెట్టు కొంచెం పెరిగినాక పూత వస్తే బాగుంటుంది కదా. ఈ చెట్లు అయితే మొక్కలు కొంచెం కొంచెం ఉన్నాయి, అందుకే గిల్లేసి. ఎండల్లో అయిపోయినాయి అండి సొరకాయలు. చూడండి ఒకటి పడింది.
ఓ కాసేనా వద్దా కాసేనా వద్దని ఒకటి పడింది. చూడాలి, ఇది కూడా కొంచెం ఒక్కరు అయినాక రెండు రోజులు అయినాక దింపుతా. అంటే రెండు రోజులు ఆగినాక దింపుతా, ఎందుకంటే కొంచెం బాగా లేతగా ఉంది. చూడండి నువ్వు బాగా లేతగా ఉంది. రెండు రోజులు ఉన్నాక తెంపితే కొంచెం బాగుంటుంది. ఇది ప పడి మలిసిందండి. నేను కింద వేసాను పెరట్లో, అది కంపోస్ట్లో వచ్చి మలిసింది. చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ బీన్స్ అండి ఎండిపోయినాయి అయితే వదిలేసి, అసలు ఈ కాయ చూడండి ఎంత ఉందో చూడండి. విత్తనాలకు ఉంటుందని దీన్ని వదిలేసానండి. ఇదైతే తెంపుతున్నా, అయిపోతుంది, అయినా కాస్తుందిలే. ఒక బీరకాయ ఉంది. ఈ బీన్స్ రెండు మొక్కలే వేసానండి. ఎన్ని కాయలు కాసిందో పాపం, చాలా కాయలు కాసింది. మూడు నాలుగు సార్లు వండుకున్నాం, బాగానే కాసింది. చెట్టు నిండా అయితే చెట్టు కొంచెమే కానీ కాయలు మటుకు బాగా ఇచ్చిందండి. అందుకే వీటిని మళ్ళీ విత్తనాలు కొంచుకున్నా. ఇది వదిలేసి చూడండి అసలు దీని కాయ చూడండి, మన భూమిలో కింద భూమిలో కాసినట్టు కాసింది కాయ, బాగా కాయలు కాసింది. మా గులాబీ పువ్వులు చూడండి ఎట్లా కాసింది. పూలు ఎండలైనా పూలు మటుకు చూడండి ఎంత బాగున్నాయో. రెడ్ గులాబీ. ఏం లేదండి, మనం ఇచ్చే పోషకాలను బట్టి ఇట్ట పూలు మనకి బాగా రావాలంటే మనం ఇచ్చే పోషకాలను బట్టే వస్తాయి. కొంచెం శ్రద్ధగా మనం ఏదో ఒక లిక్విడ్లు ఇచ్చుకోవాలి. అయినా సైజులు అయితే కొంచెం ఎంత జాగ్రత్త చేసినా సైజులు తగ్గినాయి చూడండి. ఇవన్నీ పూలే. ఈ నాటి ప్రాణం అప్పక పూలన్నీ ఇట్ట వడిలిపోతున్నా, వడిలిపోయినాక తెంపుతున్నా అంతే. ఇది లేకపోతే ఇది చూడండి ఇవన్నీ ఇటు మనం కట్ చేసుకోవటం, కట్ చేసుకుని అట్లా వేసుకుంటే అయ్యే ఉంటాయి. అందుకే తెంపటానికి ప్రాణం అప్పదు. మొక్కలేమో చూస్తే పూలు నాటు గులాబీలు తెంపేస్తాను. ఈ కొమ్మ అయితే ఇరిగిందండి, నీళ్ళు పోతుంటే తగిలి ఇరిగింది, తీసేస్తున్నా.
దీంట్లో మొక్క ఉండండి, అది తీసేసాను. తీసేసి మల్బరీ కొమ్మ గుచ్చా చూడండి. బతికిద్దా బతకదా అనుకుని అసలు అయినా గుచ్చుదామని గుచ్చాను. చూడండి ఎట్లా ఇగుర్లు వచ్చినాయి. ఇది మరి దీనికి వస్తాయో రాదో తెలియదు, దీనికైతే వచ్చినాయి. ఇంత ఎండల్లో కూడా ఇగుర్లు వచ్చినాయి. ఈ పూలు చూడండి, అసలు ఈ గుత్తులు గుత్తులుగా ఈ చెట్టు చూడండి ఎంత ఉందో. ఇది ఇది డక్కోనియా డక్కోనియా ఏదో చెట్టు అంటే నాకు తెలీదు. పువ్వులు చూడండి అసలు ఎట్లా కాస్తున్నాయి. ఒక్క కొమ్మ ఇది రాలిపోయేటప్పటికి మళ్ళీ ఈ కొమ్మ వస్తుంది. ఈ చెట్టు ఇంకా పెద్ద అయితే పెద్ద ఎంత పెద్దదైతే తెలియదు కానీ గుత్తులు గుత్తులు ఎంత బాగా కాస్తుందో. ఈ పింక్ కలర్ కదా ఎంత అసలు ఈ పువ్వు నేనైతే ఒక్కటి తెంపనండి. అవి రాలిపోతుంటాయి, పోస్తుంటాయి, రాలిపోతుంటాయి. అయితే చూడటానికి బాగుంటాయి పింక్ కలర్లో, అందుకే నేను తెంపను. చూడండి ఎట్లా ఉన్నాయి గుత్తులు చూడండి ఎంత బాగున్నాయి. ఏం లేదు, మనం ఇష్టం. మనకి ఇట్లా పైకి వచ్చి చెట్లు చూసుకుంటే ఆనందం అనిపించిద్దండి. అంతే. మనం కింద ఉదయాన్నే వచ్చి కాసేపు తిరగచ్చు, సాయంత్రం వచ్చి చూసుకోవచ్చు. చూసుకున్నంతసేపు మనకి చెట్లు తిరుగుతుంటే బాగా అనిపించింది. మనం చేసే కష్టాన్ని అంత తర్వాత సంగతి, కానీ మనం చెట్టుల్లో తిరుగుతుంటే మనకి మనకు మనసుకి బాగా అనిపించింది. ఉదయాన్నే వచ్చినప్పుడు చెట్లు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇప్పుడు సాయంత్రం నీళ్ళు పోసుకోవటానికి వచ్చినప్పుడు ఇవి చూసుకోవటం, ఉదయాన్నే చూసుకోవటం, అవి ఎట్లా ఉన్నాయా ఏందా పురుగు అని చూసుకుంటానండి. అయితే నాలుగు కాసినాయి, రోజు తెంపుతానండి. ప్రతిరోజు పండుతూనే ఉండే పాపం ఈ ఈ మొక్క అయితే తెంపుకుంటూనే ఉన్నాం ప్రతిరోజు. ఈ కాయలు ఉన్నంతసేపు ప్రతిరోజు ఇది ప్రతిరోజు నాలుగైదు కాయలైనా వస్తున్నాయి, తెంపుకుంటున్నాం. స్వీట్గా అయితే ఉంటాయి బాగా స్వీట్ కాయలు. ఇక చూడండి ఈ చెట్టు ఎంత చూడండి, పాపం రోజు ఇస్తుంది కాయలు. అంతేనండి, బాయ్.